కేసీఆర్ గారు ఇచ్చిన తనేదో ఇచ్చినట్టు చూపిస్తా ఉన్నాడు. ఈ పదే పదే అబద్ధాలు ఆడుతున్న రేవంత్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు. కేసీఆర్ గారు ఇచ్చిన 2,32,308 ఉద్యోగాలు కాకుండా అదనపు 2 లక్షల ఉద్యోగాలు నువ్వు ఇవ్వాలి. ఈ నువ్వు ఇచ్చే 2 లక్షల ఉద్యోగాల జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. అసలు ఎంత జోక్ అంటే అది. మరి నువ్వు నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చినావు? ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేసినావు? నువ్వు ఏమి చేసినావు? మరి నువ్వు ఇచ్చినట్టు ఎట్లయితుంది? ఇది ప్రజలకి తెలియదా? ఉద్యోగాలు తీసుకున్న ఉద్యోగులకి తెలియదా? నీ చేతి మీద తీసుకున్న సర్టిఫికేట్ తీసుకున్న వాళ్ళకి తెలియదా ఇది కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగం అని? సిగ్గు లేకుండా అన్ని పెట్టేసి ఇట్లా మాట్లాడటం చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకోటి, మాట్లాడతా మాట్లాడతా నేను హరీష్ రావు గారి మీద ఔరంగజేబులాగా హరీష్ రావు ఉన్నారు అనేది మాట్లాడాడు. అసలు హరీష్ రావుకి సవాల్ విసిరింది ఎవరు? హరీష్ రావు గారికి సవాల్ విసిరింది ఎవరు? రేవంత్ రెడ్డి గారే కదా. ఈ మేడిగడ్డ దాని మీద ఇప్పుడు డ్యామేజ్ అయి ఉంది, రైతులకి నీళ్ళు ఇయ్యలేం, హరీష్ రావు గారు మీకే అప్పగిస్తాం, మీరే వచ్చి నీళ్ళు ఇవ్వండి అని చెప్పి ఇవాళ అన్నది రేవంత్ రెడ్డి గారు, హరీష్ రావు గారు? నువ్వే అంటావు, మళ్ళీ నువ్వే ఒక స్టేట్మెంట్ ఇస్తావు. ఎస్, హరీష్ రావు గారు ఏమన్నారు? రేవంత్ రెడ్డి గారు మీకు చేత కాకపోతే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయండి, నేను చేసి చూపిస్తానన్నారు రేవంత్ రెడ్డి గారు. మీరు విసిరిన సవాల్ని హరీష్ రావు గారు యాక్సెప్ట్ చేసి దాన్ని వక్రీకరించి ఔరంగజేబ్ అని ఏదో అని ఏదో అని మాట్లాడుతూ ఉన్నాడు. మేము బీఆర్ఎస్ పార్టీగా మేము మీరు నిండుగా 5 ఏళ్లు పనిచేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాం. మేము ఎవరేం చేయాల్సిన అవసరం లేదు. మీ పార్టీలనే చాలా మంది ఔరంగజేబులు ఉన్నారు. మీ పార్టీ నాయకులే మీ దాంట్లో ఉన్నోళ్ళకే ఎవరికి నీ మీద నమ్మకం లేకుంటున్నది. నీ అహంకారమైన మాటలకి ఖచ్చితంగా మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు నీకు రివర్స్ అయ్యే రోజు ఖచ్చితంగా వస్తుంది. మంత్రులు ఎమ్మెల్యే కాకుండా మీ క్యాడర్ కూడా నీకు రివర్స్ అయ్యే రోజు వస్తుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. అసలు మీకు ఇవాళ నేను సంచలనమైన న్యూస్ చెప్తా. అసలు కాంగ్రెస్ పార్టీలో ఏకనాథ్